సీతారామపురం మండల కేంద్రంలోని స్థానిక సొసైటీ కార్యాలయం ఆవరణలో నారాయణ ఆరోగ్యమస్తు పథకం ద్వారా మెగా ఉచిత వైద్య సలహా శిబిరాన్ని మారంరెడ్డిపల్లి సొసైటీ అధ్యక్షుడు సోమనబోయిన ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులకు కీళ్లు, ఎముకలు, జీర్ణకోశ, చర్మ వ్యాధికి సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు వంద మందికి పరీక్షలు చేసినట్లు తెలిపారు. శస్త్రచికిత్స అవసరమైన వారికి నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా real estate private limited, Magunta layout, Nellore.